రమీసం ఇది ఆంధ్రుడి రోషం రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం నీలాకాశం నీ కది శేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం దారులకే నేర్పరా దాచిన యుద్ధం పట్టర నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కట్టర కట్టు పసుపు జండా జట్టు గర్జించను చూడర ప్రతి తెలుగోడు గర్వంగా పిలిచిందిరవెనాడు పరమీసం తిప్పా తిప్పిప్పిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పిలుస్తోంది తెలుగు దేశం సైకిల్ గుర్తుకు ఓటేద్దాం బీసీ జనార్దన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం